ఎందుకు ఏడుస్తున్నా వాడు ఎలాంటి తెలిసిపోయిందని సిగ్గుపడి వాడు చాలా మంచోడు అని చెప్పావే ఇదేనా కొంచెం మంచోడే పిచ్చిదానా వాడి మాయలో నుంచి బయటికి రా నేను రాకపోయి ఉంటే నీ గొంతు కోసేవాడు

మనం మందు తగ్గటం చాలా అవసరం నాన్న ఆ అమ్మాయి వచ్చిన దగ్గర నుంచి మన ఇంట్లో కమ్యూనికేషన్ సిస్టమే దెబ్బతినిపోయింది నాన్న నాన్న మందే నాన్నీ విజయవంతమైన రెండో పెగ్గో నాన్న ఈ రోజు నుంచి మనకి గ్యాప్ రాకుండా లైఫ్ లాంగ్ ఇలాగే తాగుతూ ఉండాలా ఇదిగో వంకాయ పచ్చడి అద్కో ఏది నానా అమ్మేలా చనిపోయింది నాన్న ఎన్నిసార్లు చెప్పినా మర్చిపోతుంటావు నాన్న నువ్వు అమ్మ జాండ్రీస్ తో చచ్చిపోయింది నాన్న అనుకుంటావు నాన్న జాండ్రీసే కదా నాలుగు రోజుల్లో తగ్గిపోయిందని కానీ చాలా డేంజర్ నాన్న అమ్మ కోసం తిరగని ఆసుపత్రి లేదు నాన్న చూడని నర్సు లేదు నాన్న అమ్మ దేవత నాన్న ఏంది నాన్న బెల్ట్ తిత్తున్నావు టైట్ అయిపోయింది నా ప్యాంటు అదేంటి నాన్న చేతికి చుట్టుకుంటున్నావు బెల్ట్ నానా ఏది వాయువు నానా ఎద్దుకుంటున్నావు నాన్న బాబు రానా నానా మీ నా బాబా మీ నానా కాపోసి అబ్బ దుశావా అమ్మ ఎక్కడుంది నాన్న అమ్మ చచ్చిపోయింది కదా నా ఊరు మళ్ళీ అమ్మంటాం అన్నా నానా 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 వాబు రాదురా దేవుడా లేదు రానా నీ జబ్బ తిరుగుతుంది నువ్వు అమ్మని చూసావు ఠావు నా నీ చెబ్బ తిరుగుతుంది నువ్వు అమ్మని చూసీ నువ్వు అమ్మని చూసీచావు రానా ఎందుకు ఎందుకు అబద్ధం చెప్పావు ఎందుకు అబద్ధం చెప్పావు చెప్తా రానా అడిగావు కదా అమ్మ మీద కోపంతో నిన్ను ఇక్కడికి తీసుకొచ్చాను అమ్మ బతుకుందని తెలిస్తే నువ్వు వెళ్ళిపోతావని అద్దుక్లని నేను చెప్పలేదు నాన్న సారీ నాన్న సారీయా పాతికేళుక నేను అమ్మ అమ్మని ఏడుస్తున్నాను నా ఏడుపు చూసుకుని నీకు చెప్పాలనిపించలేదు నాన్న మదర్ ప్రామిస్ అనిపించలేదు నాన్న నాకు నువ్వు ఇప్పుడు తండ్రిలో కనిపించట్లేదు నీ బతుకు నువ్వు బతుకు నేను మా మమ్మ దగ్గరకి నాన్నా నీ అయ్యో మా బాబుతో అమ్మ దగ్గరికి వెళ్ళిపోనా గ్యాడ్ ప్లస్ యూ ట్రైన్ టైమ్ కూడా వచ్చింది నీకు నాకు తెగిపోయింది మళ్ళీ నా దగ్గర కానీ జోలు కానీ రావద్దు వస్తే పాతేస్తా అప్పుడెప్పుడు ఆడెవడితోనో నువ్వు లేచిపోయావు ఇప్పుడు నా కూతురిని కూడా అలా పంపించేద్దాం అనుకున్నావా దాని జీవితం నాశనం అనుకున్నావాశనం చేద్దామనుకున్నది నువ్వు నేను పెళ్లి అనుకున్నాను అయినా అది నా కూతురు నువ్వెవర్తివే మధ్యలో ఏంటే నువ్వు నీ అత్తమ్మ ఫ్రెండ్సాకోసలు దాటావు నీకోసం వెతకను

సరే నా మెయిన్ కోడలికి ఇష్టం లేని పెళ్లి చేస్తున్నారు ఒప్పుకోవట్లేదని కొడుతున్నారు దాన్ని రక్షించండి ప్లీజ్ కంప్లైంట్ ఇస్తున్నావా అవును ఆ పిల్లని తీసుకొనిరా ఆ పిల్లని తీసుకొని వస్తే కంప్లైంట్ తీసుకుంటా ఓకే సరే కంప్లైంట్ ఇవ్వడానికి అది వచ్చే పరిస్థితులో లేదు ఇంట్లో పడేసి కొడుతున్నారు ఏంటి నువ్వు చెప్తే నేను నమ్మేయాలా ఆ ఎవయ్యా యూ ఆర్ అ గవర్నమెంట్ సవచ్ నువ్వు తినే తిండి పబ్లిక్ మనీ అలాంటి పబ్లిక్ కి ఏదైనా ప్రాబ్లం వస్తే చూడండి అయ్యా అంతేకాని వాళ్ళ మీరు కూడా జంతువుల భీ వా మా అమ్మనే కొడతావరా మా అమ్మనే కొడతా Mammoni Mammoni cordon Mammoni cordon ra mama chămpa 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 మీరు ఎప్పుడైనా ఫైర్ చేస్తేనే చేస్తేనేగా మాది ఏంటి మిమ్మల్ని ఇలా కాదురా ఇలా కాదు మా అమ్మను కొడతావరా నువ్వు చెప్తా వీడియో తీసా పంపిస్తున్నా ఎంఎంఎస్ పంపిస్తున్నా నువ్వు వైపు ఎవరికి పంపిస్తే నీ ఉద్యోగం ఊడిపోద్దో ఆడికి పంపించా అది కాదు భయ్య ఆమె ఇష్టం వచ్చిందని మాట్లాడుతుంది అందుకే కోపం మర్చి కొట్టా సారీ చెప్పు మా అమ్మకు సారీ చెప్పు సారీ అమ్మా థ్యాంక్ యూ పిలవడానికి నువ్వెవడివిరా నా కొడుకువా మళ్ళీ నన్ను అలా పిలవకు నువ్వేంటో కళ్ళారా కళ్ళార చూశాను నేను నీలాంటోడు నా కొడుకైనా పెట్రోల్ పోసి హలో హలో మళ్ళీ ఎందుకు వచ్చావు దాని మోసం చేసింది చాలదా నా లాగే అది కూడా పిచ్చిది నేను ప్రేమించాను నిన్ను చూస్తుంటే నా ముగ్గురు కనిపిస్తున్నాడు హలో మీ ఆయన ఎవరో నాకు తెలియదు కానీ నేనంత సర్దిద్దుకోడానికి వచ్చాను నాకు మౌని కావాలి మౌని రాదు నన్ను నమ్మండి నాకు మౌని అంటే ప్రాణం మౌని లేకుండా నేను అమ్మా నీకే చెప్పేది నన్ను అమ్మ అని పిలవద్దు మౌనికి అత్త అంటే నాకు అమ్మే మరి నువ్వు నన్ను ఎంత కోపగించుకున్నా నేను నిన్ను మౌని వదలను ముందు మౌని నా ఇంట్లోంచి తీసుకొస్తా ఆ పెళ్ళి ఆపుతా అది కేవలం నా వల్లే అవుతుంది ఈ ఊళ్ళో నేను తప్ప మీకు హెల్ప్ చేసే వాళ్ళు ఎవరూ లేరు మీరు ఒక్క మాట ఇస్తే అన్ని ఆపేస్తా ఒకే ఒక మాట మీ నోటితో ఒక్క మాట చెప్తే చల్లరగిపోతా ఏంటి నేను నీ కొడుకునని ఊరందరికీ చెప్తే చాలు నా ప్రాణం చెప్పను నేను ఆల్రెడీ పోలీస్ స్టేషన్ లో కమిట్ అయ్యా మీరు ఊరందరి ముందు కమిట్ అయితే చాలు వారసుడు వచ్చారంటే భయపడతారు కదా ఏమండి మీరు ఇలా మూర్ఖంగా బిహేవ్ చేస్తే మౌని జీవితం నాశనం అయిపోద్ది ఆ తర్వాత మీ ఇష్టం అది కాదు మనం పోరా బయటికి పో అదేంటి ఆ ఫోటో ఎవరిది నా కొడుకుది మరి దండేస్తుంది ఏంటి జాండీస్ వచ్చి చిన్నప్పుడే నా కొడుకు చనిపోయాడు మీ ముందే చనిపోయాడా మా ఆయన ఫోన్ చేసి చెప్పాడు సర్లేండి చనిపోయిన కొడుకు వచ్చాడని చెప్పండి వీళ్ళంతా నమ్మేస్తారు అమ్మా ఎవరు బాబు నువ్వు నేను లక్ష్మి కొడుకుని అదేంటి లక్ష్మి కొడుకు చిన్నప్పుడే చనిపోయాడు కదా ఏదమ్మా నేను బతికే ఉన్నాను నా ఎదవ తండ్రిలా చెప్పాడు